బాగి అనాథాశ్రమం వాళ్ళకి డొనేషన్ ఇవ్వడానికి వెళ్ళబోతూ ఉండగా చిత్ర బాగిని ఆపి, నువ్వు ఉమ్మడి ఆస్తిని ఖర్చు పెడతానంటే నేను ఊరుకోను అని అనడంతో, ఇంట్లో గెస్ట్లు ఉన్నప్పుడు కూడా ఎలా మాట్లాడాలో నీకు తెలీదా, కాస్త కామన్ సెన్స్తో మాట్లాడు చిత్ర అని వార్నింగ్ ఇచ్చి, అయినా ఉమ్మడి ఆస్తి ఖర్చు పెట్టాలి అంటే భర్త పర్మిషన్ తీసుకోవాలని నాకు తెలుసు, కానీ ఇప్పుడు నేను ఇవ్వబోయేది నా శాలరీ, నా శాలరీ ఖర్చు పెట్టడానికి నీ పర్మిషన్ నాకు అవసరం లేదు అని అంటూ, ఒక్క నిమిషం ఉండండి, నేను ఇప్పుడే డబ్బులు తీసుకొస్తాను అని అంటూ బాగి లోపలికి వెళ్తుంది. దాంతో చిత్ర కోపంతో మండిపోతూ ఉంటుంది. కొన్ని డబ్బులను తీసుకొచ్చి వాళ్ళకి అందిస్తుంది ఆ బాగి. చిత్ర కోపంగా వెళ్ళిపోతుంది. చాలా సంతోషమమ్మా, మీ వల్ల ఈ పిల్లల ఆకలి తీరింది అని అంటూ ఉంటాడు రాజు. దాంతో నేనిచ్చింది కొన్ని డబ్బులే, వీళ్ళు ఈ డబ్బులతో ఎన్ని రోజులు ఆకలి తీర్చుకుంటారు, ఎన్ని రోజులు ఇక వీళ్ళకి ఇలా కష్టాలు, వేరే మార్గం ఏం లేదా అని అడుగుతూ ఉంటుంది బాగి. అప్పుడు ఎవరైనా డొనేషన్ ఇచ్చే వాళ్ళు ఉంటే ఒక 50 లక్షల డొనేషన్ని తీసుకొని బ్యాంక్లో డిపాజిట్ చేసి వచ్చే వడ్డీతో వీళ్ళకి భోజనాలు పెడుతుంటామమ్మా మేము, కానీ ఉన్నట్టుండి డొనేషన్లు ఆగిపోయాయి, ఎక్కడి నుండి డొనేషన్లు రావట్లేదు, అయినా మీరు ఇప్పుడు ఈ పిల్లల ఆకలి తీర్చారు, ఏదో ఒక రోజు ఎవరో ఒక మహానుభావుడు ఖచ్చితంగా వీళ్ళ ఆకలి తీర్చడానికి డొనేషన్ ఇస్తారు, మీకు చేతులెత్తి దండం పెడుతున్నానమ్మా అని అంటూ సంతోషంగా పిల్లల్ని తీసుకుని రాజు వెళ్ళిపోతాడు. ఇక బాధపడుతూ ఉంటుంది బాగి మనసులో, ఆ 50 లక్షలు నా దగ్గరుంటే నేనే ఇచ్చేదాన్ని అని బాగి అనుకుంటూ ఉంటుంది. డల్గా ఉన్న బాగి దగ్గరికి ఆరు వచ్చి, ఏమైంది బాగి, ఎందుకలా డల్గా ఉన్నావు అని అంటుండగా, చూసారా అక్క, ఆ పిల్లలు పాపం తిండి లేక ఎంత బాధపడుతున్నారో, మా అక్క కూడా అనాథాశ్రమంలో పెరిగిందక్క, మా అక్క కూడా ఎన్ని రోజులు భోజనం చేయకుండా ఉందో, ఎన్ని రోజులు నిద్రలేని రాత్రులు గడిపిందో, కష్టం అని వస్తే చెప్పేవాళ్ళు కూడా లేకుంటే ఎంత దీనంగా ఉంటుందో బ్రతుకు, తలుచుకోవడానికే చాలా బాధగా ఉందక్క, నా దగ్గర గనక 50 లక్షలు ఉండుంటే ఇప్పుడే నేను వాళ్ళకి ఇచ్చేదాన్నక్క, మా అక్క కూడా ఇలాగే తిండి కోసం ఇబ్బంది పడింది కదా, నాకు చాలా బాధగా ఉందక్క అని ఆరుతో చెప్తూ ఉంటుంది బాగి. ఆరు మాటలకి ఆ బాగి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. బాగి అలా లోపలికి వెళ్ళిపోతుంది. ఆరు బాధపడుతూ ఉండగా గుప్తా గారు గమనిస్తూ ఉంటారు. ఎలాగైనా నా చెల్లికి 50 లక్షలు వస్తే బాగుంటుంది అని అనబోతూ ఉంటుంది ఆరు. ఆగు బాలిక, నీకున్న శక్తులకి నువ్వే మాట మాట్లాడినా నెరవేరుతుంది అని అనడంతో మరి నా చెల్లికి 50 లక్షలు ఎలా వస్తాయి అని అంటూ ఉంటుంది ఆరు. ఏ విధంగా రావాలో ఆ విధంగా వస్తాయి ఖచ్చితంగా, నువ్వు నీ శక్తులని దుర్వినియోగం చెయ్యకు అని గుప్తా గారు అనగానే అలాగే అంటుంది ఆరు. ఇక క్యాబిన్లో ఉన్న అమర్ కోపంగా రాథోడ్ని పిలిచి మనోహరి బయటే ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఆ ఉంది అని చెప్తాడు రాథోడ్. మరోవైపు మనోహరి చిత్రతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మళ్ళీ చేస్తానని కట్ చేస్తే మాత్రం నాతో మాట్లాడకు అని మను కోపంగా అంటూ ఉండగా, లేదు ఇంతకు ముందు బాగి అని ఏదో చెప్పబోతూ ఉంటుంది చిత్ర. ఏంటి ఏదో ఒక సాకు చెప్తావు అని మను కసరగానే అనాథాశ్రమం వాళ్ళు డొనేషన్కి వచ్చారు, బాకీ ఇస్తుంటే నేను కాల్ కట్ చేశాను అని అంటూ ఉంటుంది చిత్ర. అనాథాశ్రమం పిల్లలు ఎవరెవరు వచ్చారు అని మను డౌట్గా అనడంతో పిల్లలతో పాటు ఒక ముసలాయన వచ్చాడు అని చెప్తుంది చిత్ర. ఎవరైనా వార్డెన్ ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది మను. లేదు మను అని చిత్ర చెప్తుండగా, ఇంతకు ముందు రోడ్డు పైన కూడా ఇలాగే ఆటో ఆగిపోతే అమర్ వెళ్ళి సాయం చేశాడు. ఆ ఆటోలో ఒక వార్డెన్ ఉంది, ఆ వార్డెన్ మన వార్డెన్ సరస్వతి మేడం వార్డెన్ అని నాకు డౌట్గా ఉంది అని అంటూ ఉంటుంది మను. కానీ ఇంటికి వార్డెన్ ఎవరు రాలేదు, అయినా నీకు భయపడి నువ్వు చంపేస్తావని భయపడి సరస్వతి మేడం పారిపోయిందని చెప్పావు కదా అని చిత్ర అంటుండగా, నేను అలాగే అనుకొని రిలాక్స్ అయ్యాను కానీ అనగానే మరెందుకు వస్తుందంటావు అని అంటుంది చిత్ర. పిల్లల ఆకలి కోసం, పిల్లల్ని ఆకలికి మార్చలేక నా భయాన్ని కూడా పక్కన పెట్టి అమర్ని కలవడానికి వచ్చినట్టుంది, ఇది నా అపోహ కూడా కావచ్చు అని మను అంటూ ఉండగా, అమర్ని కలవడానికి వస్తే పక్కన నువ్వు ఉన్నావు కాబట్టి ఆటో దగ్గర మాట్లాడలేదు, ఇంటి దగ్గర నేనున్నాను కాబట్టి ఇంట్లోకి రాలేదంటావా అని చిత్ర అడుగుతుండగా, కావచ్చు మనం జాగ్రత్తగా ఉండాలి అని అంటూ మను మాట్లాడే లోపే రాథోడ్ వచ్చి సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు మేడం అని అంటూ ఉంటాడు. నన్నా అంటూ కాల్ కట్ చేసి, మీ సార్ ఎందుకు కోపంగా ఉన్నట్టున్నారు, నన్నెందుకు పిలిచారు అని నీకేమైనా తెలుసా అని అడుగుతూ ఉంటుంది రాథోడ్ని మను. నాకు తెలియదు మేడం, కానీ మిమ్మల్ని పిలిచారు కదా లోపలికి వెళ్ళండి అని అంటాడు రాథోడ్. ఇక లోపలికి వెళ్తుంది మను. ఎందుకు పిలిచినట్టు మిస్సమ్మకి చెప్పాలి అని అనుకొని బాగీకి ఫోన్ చేసి మిస్సమ్మ గుడ్ న్యూస్ అని చెప్తూ ఉంటాడు రాథోడ్. మరోవైపు క్యాబిన్లోకి వెళ్ళిన మనుని కూర్చోమని రాథోడ్ని బయటికి వెళ్ళమని చెప్పి కాఫీ టీ ఏం తాగుతావు మను అని అడుగుతూ ఉంటాడు అమర్. వద్దులే అమర్, ఏదో మాట్లాడడానికి పిలిచావు కదా చెప్పు అని అంటుంటుంది మను. కూర్చో అని వెళ్ళి కాఫీ కప్లలో సర్వ్ చేసి షుగర్ క్యాప్సిల్స్ వేసి అందిస్తూ మాట్లాడేది చాలా ఉంది మను, ఫస్ట్ టీ తాగు అని అనేస్తాడు అమర్. దాంతో అక్కడే టేబుల్ పైన పెడుతుంది మను. కోపంగా అమర్ టీ తాగుతూ ఉంటాడు. స్టైల్గా ఒక యాటిట్యూడ్తో తాగుతూ ఉంటాడు అమర్. టీ ఇచ్చింది తాగమని, అక్కడ పెట్టమని కాదు మను అని కోపంగా అంటాడు అమర్. టీ అదే అమర్, ఏదో మాట్లాడతానన్నావు కదా, మాట్లాడక తాగుదామని అని మళ్ళీ మను నసుకుతూ ఉంటే ఫస్ట్ టీ తాగు అంటాడు అమర్. ఇక టీ తాగుతూ ఉంటుంది మను. ఎందుకు పిలిచాడు మీ సార్ మనోహరిని క్యాబిన్కి అంటూ ఉండగా టీ ఇచ్చాడు అంటాడు రాథోడ్. పిలిచి టీ ఇవ్వడానికా పిలిచింది, ఇది నువ్వు నాకు చెప్పడానికి కాల్ చేసావా అని బాగి కోపంగా అనగానే మా సార్ స్టైల్ నీకు తెలీదు, టీ ఇచ్చి తాగమన్నారు అంటే తాట తీయడానికన్నమాట, అది మా సార్ స్టైల్. ఎవరికైనా క్యాబిన్లోకి పిలిచి టీ ఇచ్చారంటే వాళ్ళ తాట తీస్తారన్నమాట. అన్ని ఆధారాలు సేకరించాక ఎంక్వైరీ చేయడానికి పిలిచారేమో అని అంటూ ఉంటాడు రాథోడ్. గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తున్న మను సంకెళ్లతో బయటికి వచ్చిందని నాకు గుడ్ న్యూస్ చెప్పు అని అంటూ కాల్ కట్ చేస్తుంది బాగి. అక్క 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 అని లాన్లోకి పరిగెడుతుంది బాగి. ఏమైంది ఇక్కడున్నా అనగానే చేతులు పట్టుకొని ఊపేస్తూ డాన్స్ చేస్తూ మనోహరిని ఎంక్వైరీకి పిలిచారు మా ఆయన అని చెప్తూ ఉంటుంది బాగి. ఏంటి అంటూ ఆరు షాక్ అవుతుంది. అవును, మనోహరి నిజస్వరూపం కూర్చి ఏదైనా ఆధారాలు తెలిసాయేమో, అందుకని ఎంక్వైరీకి పిలిచారు, టీ ఇచ్చారంట, టీ ఇస్తే తాట తీసినట్టంట అని రాతో చెప్పాడు అని అంటుంటుంది బాగి. ఏం ఎంక్వైరీ చేయడానికి పిలిచారు అని అంటూనే ఎంక్వైరీకి పిలిచారని తెలిసి డ్యాన్స్ చేస్తూ గుప్తా గారు మీరు కూడా డ్యాన్స్ చేయండి అని గెంతులేస్తూ ఉంటుంది ఆరు. ఆ గెంతులని చూసి షాక్ అయిన బాగి అలా చూస్తూ ఉండడంతో సైగ చేస్తాడు గుప్తా. ఎవరక్క గుప్తా గారు, గుప్తా గారితో డ్యాన్స్ చేయమంటున్నావు, నాకెవరూ కనిపించట్లేదు, నీకెవరు కనిపిస్తున్నారు అని అంటూ ఉంటుంది బాగి. అది అది మా తాతగారు, చెప్పాను కదా నీకు లోన్లీగా ఉన్నప్పుడు మాట్లాడతానని, అదే ఇప్పుడు డ్యాన్స్ చేయమన్నానంతే అని మాట మార్చేస్తుంటుంది ఆరు. ఏంటో అక్క మీరు నాకు అస్సలు అర్థం కాదు, ఒక్కొక్కసారి విచిత్రంగా మాట్లాడుతుంటారు అని అంటూ ఉంటుంది ఆ బాగి. అవునా, రాతో చెప్పాక నాకు చెప్పు అని అనగానే అలాగే అక్క అని అంటూ వెళ్ళబోతూ, అవునక్క ఎప్పటికీ మా లాన్లోనే ఉంటారు ఎందుకు, మీ ఇంట్లో ఉండడం కన్నా మా లాన్లో ఎందుకు ఎక్కువ ఉంటారు, మీ ఫ్యామిలీ కన్నా మా ఫ్యామిలీని మీరు ఎక్కువగా పట్టించుకుంటారనిపిస్తుంది అని అడుగుతూ ఉంటుంది ఆ బాగి ఆరుని. దాంతో అలా ఏం కాదు, ఇక్కడుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, నా మనసుకి ప్రశాంతత అనిపిస్తుంది, నువ్వు వెళ్ళమంటే వెళ్ళిపోతానులే అని ఆరు అనగానే చచా నేనెందుకు అంటానక్క అలా, మీరు నాకు బలమక్క, నేను కేర్ టేకర్గా వచ్చినప్పటి నుంచి మీరు నాకు తోడుగా అండగా ఉన్నారు, నిజానికి చెప్పాలంటే మీరు నా బలమక్క మీకు ఇష్టమైనంత వరకు ఇక్కడ ఉండండి అక్క. రాథోడ్ కాల్ చేసి మనోహరిని ఎందుకు ఎంక్వైరీ పిలిచారో నాకు తెలిసిన వెంటనే ఇక్కడికి వచ్చి చెప్పేస్తానక్క అని లోపలికి వెళ్తుంది బాగి. బాగి మాటలకి కళ్ళు చెమ్మగిల్తాయి ఆరుకి. నీ చెల్లి మాటలకి నీకు కళ్ళు చెమ్మగిల్లాయి చూసుకో అని గుప్తా గారు అంటూ ఉండగా, నా చెల్లి ఏమందో తెలుసా, నేను బలమంట అని అంటూ ఉంటుంది. మరోవైపు టీ తాగడం పూర్తయ్యాక చెమటలు కక్కుతూ ఉంటుంది మను. ఏంటి మనోహరి అంతలా స్వెట్ వస్తుంది అని అమర్ అనగానే, నీ రూమ్లో ఫ్యాన్ తిరగట్లేదు అమర్ అంటుంది భయం భయంగా మను. నా రూమ్లో ఫ్యాన్ లేదు మనోహరి అనగానే పైకి చూసి షాక్ అవుతుంది. ఏసీ ఉంది, అది కూడా 22లో ఉంది కాబట్టి స్వెట్ రాదు, నువ్వు టెన్షన్ పడుతున్నావు, నన్ను చూసి భయపడుతున్నావా అని అమర్ అనగానే, లేదు లేదు అమర్ అంటూ ఉంటుంది మను. కోపంగా రివాల్వర్ తీసి స్టైల్గా చూపిస్తూ అక్కడ పెట్టి ఇంకా మనుని భయపెడుతూ ఉంటాడు అమర్. మనోహరి నుండి నిజాలు బయటికి రాపిస్తాడా అమర్? ఆరుని చంపింది మనోహరి అని అమర్ తెలుసుకుంటాడా? రణ్వీర్ భార్య మను అని తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.